హలో అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఇప్పుడు అన్నంతో dhaddhyojanam కాకుండా ఇలా అటుకులతో కొత్తగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఈజీగా కూడా అయిపోతుంది. ఒక బౌల్లో ఒక కప్పు అటుకులు వేసి శుభ్రంగా నీళ్లు పోసి కడిగేసేయండి. ఆ నీళ్లు పారబోసేసి కొంచెం వాటర్ పోసి ఒక 2 నిమిషాల పాటు నానిన తర్వాత దాంట్లో తగినంత సాల్టు, ఒక కప్పు అటుకులకి 2 కప్పుల పెరుగు అయితే వేస్తున్నాను. ఇవి వేసేసి బాగా కలుపుకోవాలి, అన్నీ మిక్స్ అయ్యేట్టుగా ఇలా కలిపేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు దాంట్లో తిరగమూత వేసుకోవాలి కదా. స్టవ్ వెలిగించి పాన్ పెట్టి నూనె వేసి నూనె కాగిన తర్వాత జీడిపప్పు వేసి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో పసెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి కూడా వేసి ఇంకొంచెంసేపు వేయించుకుందాము. దీంట్లోనే పచ్చిమిర్చి చీలికలు వేసాను, మీరు కారాన్ని తగినట్టుగా వేసుకోండి. దీంట్లో కరివేపాకు ఇంగువ కూడా వేసేసి వీటన్నింటినీ కలిపి ఇంకోసారి బాగా వేయించుకుందాము. మంచి అరోమా వచ్చేంత వరకు, కలర్ మారేంత వరకు వేయించుకుందాము. చూసారు, ఈ విధంగా వేగింది కదా. ఇప్పుడు దీన్ని మనము ఇందాక అటుకులు పెరుగు కలుపుకున్నాం కదా, దాంట్లో వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకుంటే అటుకుల dhaddhyojanam రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.